ముందు కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై chandrababu నాయుడు గారు.
అందరికీ నమస్కారములు. ఈరోజు మన సింగనమలకి మన రాష్ట్ర భవిష్యత్తు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన పిల్లల భవిష్యత్తు, పెద్దలు గౌరవనీయులు, మన అధినేత, మన ప్రియతమ నాయకుడు, మా కుటుంబానికి దైవ సమానులైన నారా chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. వేదికను అలంకరించిన తెలుగుదేశం జనసేన నాయకులకు, ముఖ్యంగా మా ముందు ఉన్న నా ప్రాణ సమానులైన తెలుగుదేశ కుటుంబ సభ్యులకు, సింగనమల ప్రజలకు, జనసేన బీజేపీ నాయకులకు ధన్యవాదాలు, నమస్కారాలు. మనమంతా చూస్తా ఉన్నాము, గత 5 సంవత్సరాల నుంచి ఒక అరాచక పాలనలో మనమంతా చితికిపోయే పరిస్థితిని కూడా మీరు కళ్ళారా చూస్తా ఉన్నారు. ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మనలందరినీ కూడా మోసం చేసి ఇవాళ ఒక హిట్లర్ పరిపాలన చేస్తూ రాజారెడ్డి రాజ్యాంగాన్ని తెస్తూ ఇక్కడ సింగనమల దళిత రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ అయినప్పటికీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి వారి భర్త.